నమస్కారం అండి. నవంబర్ ఐదో తేదీన కార్తీక పౌర్ణమి కదండి. మరి కార్తీక పౌర్ణమి రోజున పన్నెండు రాసుల వారు ఏమి దానం చేస్తే శివకేశవుల అనుగ్రహము కలుగుతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి వారి గురించి చూద్దాము. మేషరాశి వారు చూసుకున్నట్లయితే కార్తీక పౌర్ణమి నాడు బెల్లము, ఎర్రటి వస్త్రాలు, పప్పులు, తేనె లేదా ఎర్రటి పళ్ళను దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. శివకేశవుల అనుగ్రహం కూడా పొందవచ్చు. ఇక వృషభ రాశి వారి విషయానికి వస్తే వీరు దుప్పట్లు, పాలతో చేసిన స్వీట్లు, బియ్యము, నెయ్యి వంటివి కార్తీక పౌర్ణమి నాడు దానం చేస్తే చాలా మంచిది. తర్వాత మిథున రాశి. మరి ఈ మిథున రాశి వారు చూసుకున్నట్లయితే కార్తీక పౌర్ణమి నాడు పెసలు, ఆకుపచ్చని కూరగాయలు, ఉసిరికాయలు, ఆకుపచ్చని వస్త్రాలు దానం చేస్తే మంచిది. పేదవారికి చదువుకు సంబంధించిన వస్తువులను దానం చేస్తే కూడా చాలా మంచిదని చెప్పవచ్చు.